ఇక కేంద్ర బడ్జెట్ కు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం తీర్మానం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు BJP నేత జీవీఎల్. నష్టపోయిన ఏపీకి న్యాయం చేయాలని గతంలో డిమాండ్ చేసిన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడు బడ్జెట్లో ఏపీకి నిధులు కేటాయించగానే విమర్శిస్తున్నాయన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ విధమైన కేటాయింపులు చేస్తే విమర్శించటం అన్నది చాలా దివాలా కోరుతనమని చెప్పాలి. దీనికి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి వత్తాసుపాడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొద్దిగా సమర్థన కేంద్రం నుంచి ప్యాకేజ్ లభిస్తే దాన్ని విమర్శించడం, రాష్ట్ర అసెంబ్లీలో పెట్టి దాన్ని వ్యతిరేకించటం, ఇదంతా కక్ష సాధింపు వైఖరిగానే కనిపిస్తోంది. నష్టపోయిన రాష్ట్రానికి చేయూతనివ్వాల్సిన బాధ్యత కేంద్రానిది. మరి మీ పార్టీ కూడా అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి అది చేస్తాం, ప్రత్యేక హోదా ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారే, మరి ఎందుకు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు చేయూతనిస్తే ఎందుకు కాంగ్రెస్ పార్టీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటోంది? సో ఇటువంటి వైఖరి మానుకోవాలి. నష్టపోయిన రాష్ట్రానికి చేయూతనివ్వ ఇవ్వాలని మీరే గతంలో వ్యాఖ్యలు చేసి, అన్ని పార్టీలు వ్యాఖ్యలు చేసి, బీఆర్ఎస్ సైతం చెప్పి కొద్దిగా సహకారం అందగానే, రాష్ట్రానికి న్యాయం జరగగానే ఈ రకమైనటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేయటం తప్పనిసరిగా ఇది ఆక్షేపించేటువంటి విషయం.
ప్రతిపక్ష హోదా విషయంలో వైసీపీ అధినేత జగన్ పిటిషన్ వేయడంపై స్పందించారు జీవీఎల్. కోర్టుకు వెళ్లే అధికారం జగన్ కుందన్నారు. కనీసం పది శాతం సీట్లు గెలిచిన పార్టీకి మాత్రమే ఇప్పటి వరకు కేంద్రంలో ప్రతిపక్ష హోదా ఇచ్చారన్నారు.
అసెంబ్లీలో, పార్లమెంట్లో తేలే అంశాన్ని కోర్టుకు వెళ్ళే అధికారం ప్రతి ఒక్కరికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళారంటే ఆయనకు అధికారం ఉంది, కానీ ఇది కన్వెన్షన్ కాదు. పది శాతం కనీసం సీట్లు లేని పార్టీకి ప్రతిపక్ష హోదా కేంద్రంలో ఎప్పుడూ ఇంతవరకు ఇవ్వలేదు. సో కాబట్టి దాన్ని డిమాండ్ చేయటం సహేతుకం, ప్రజల పక్షాన నిలబడటానికి మరి హోదా అన్నది అవసరం లేదు. మనకి ప్రజల వాయిస్, మన ప్రజల తరఫున మాట్లాడటానికి మరి ఒక పరపతి ఉంటేనే మనం చేయగలమని అనుకుంటే అది పొరపాటు. కానీ చట్టపరంగా తాను తేల్చుకోవాలని వెళ్ళారు, అది ఆయనకున్నటువంటి హక్కు. అసెంబ్లీలో
విశాఖ స్టీల్ ప్లాంట్ పై కేంద్ర ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టిందన్నారు జీవీఎల్. కేంద్ర సహకారంతో త్వరలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి వెళ్లే అవకాశం ఉందన్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి ఏకైక సమస్య వర్కింగ్ క్యాపిటల్ సమస్య. సుమారు ఆ వర్కింగ్ క్యాపిటల్ కనుక ప్లాంట్కి అందినట్లయితే సరైన సమయంలో మరి మూడవ బ్లాస్ట్ ఫర్నెస్ను కూడా ఆపరేట్ చేసేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పుడు కేవలం రెండు బ్లాస్ట్ ఫర్నెస్ల్లో మాత్రమే పని జరుగుతోంది. సో త్వరలోనే మరి అటువంటి నిధుల సమీకరణకి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని నేను కూడా కోరటం జరుగుతోంది. ఇతర ప్రజాప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా సమిష్టిగా కోరితే అటువంటి చేయూత వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆరు నెలలు తిరగకుండానే లాభాల బాటలో పడేటువంటి అవకాశం ఉంది.